So guys, time వచ్చేసి పదకొండు. ఇప్పుడు ఇంకా కరెంట్ రాలా. కరెంటు పొద్దున పోయింది తొమ్మిది గంటలకి, మళ్ళీ వచ్చేసి నాలుగు గంటలకు వచ్చింది. తొమ్మిది గంటలకు పోయింది, సాయంత్రం నాలుగు గంటలకు వచ్చింది. ఇప్పుడు పది గంటలకు పోయింది, పదకొండు అవుతుంది, ఇంకా రాలేదు. ఇల్లేమో వాకిటికి అడ్డంగా మా అమ్మ ఆడ ఇల్లేమో కొవ్వు తెలిగిచ్చి అంతా కరిగినాక గీకేస్తుండ్రు అనమాట. మళ్ళా సోను అక్కడ నిద్రపోతుండ్రు బెడ్ మీద.
రోజులు సరిపోయేటట్లేము.
సోను వచ్చేసి రూమ్లో నిద్రపోతుండు. వీళ్ళేమో ఇక్కడ కొవ్వొత్తి కాడ కూర్చొని ఏదేదో గెలుగుతుండ్రు. ఏంద్రా మీరు గెలికేదే?
చెప్పింది పదిసార్లు చెప్పింది.
ఏ అమ్మ నిద్రపోయిందా? గాలి రాలేదు, దోమలు.
కానీ
సో కరెంట్ అయితే ఇంకా రాలేదు. స్విచ్ ఉన్నాయి, ఇంకా కరెంట్ రాలేదు. దోమలు, చెమట. నిద్రపోయినావా?
రేపు నిద్రపోయింది.
నిద్రపోయినావా?
ఉన్నాయి చదువుకున్నా.
రేయ్ లేయండి, ఏం చేస్తున్నారు మీరు? కొవ్వంత కర్రకి పెట్టి మళ్ళీ తెచ్చి ఏం చేస్తున్నారు? చేసి ఏం చేస్తున్నావు? గీసాను మళ్ళీ నిద్ర నిద్రపోయింది. చూద్దాం కరెంటు ఎంతసేపటికి వస్తుందో. ఇప్పటికైతే కరెంట్ రాలే. టైం చూడండి, ఈ టైం మీకు చూపిస్తా, మళ్ళీ కరెంట్ వచ్చినాక చూపిస్తా. పొద్దున తొమ్మిది గంటలకు పోయింది, నాలుగు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చింది. ఇప్పుడు పది గంటలకు పోయింది, ఇంకా రాలేదు. చూస్తూ ఉండండి మీరు.
పాప.
రే ఏంద్రా చేసేదా?
గీసోతంతే గీసోత.
ఎందుకు
తాటి వచ్చింది.
ఉంచమంటావా అట్నే?
ఇదే
ఇంట్లో ఉంచమంటావా?
ఏదైతే
దాములు రా.
మధ్యలో మధ్య
కరెంటు పోయి ఎంతసేపు అయింది?
అమ్మా.
ఎంతసేపు అయింది కరెంటు పోయి?
గంట అయింది.
ఏ
గంట అయిందే. కళ్ళకు పెడతాంది.
లైట్ వెలిగించిన
కళ్ళల్లో పెట్టినట్టులా.
గంట అయింది కరెంటు పోయా, ఇంకా రాలేదా?
గది గది
నువ్వు లేవు ఇంట్లో.
మా ఊరు
నువ్వు లేవా?
నేను టైం చూసుకోలేదా? కరెక్ట్గా తీసేసినప్పుడు టైం చూడలేదు.
అంటే వాళ్ళు నీకు చెప్పుంటే సరిపో. వాళ్ళు కానీ నీకు చెప్పుంటే సరిపో. పాపం చెప్పకుండా తీసేసింది తప్పే.
ఒరే ఒరే లేండి, దానికన్నా నుంచి కొవ్వు అంతగా అరగబెట్టి అంత చేసేది లేయ్యా.
వాళ్ళు ఇప్పుడు ఆడ కూర్చుంటే ఏమైంది నీకు?
మన సూరమ్మ.
రేపు పప్పు తిన్న పప్ప గీకుతున్నట్టుగా.
పని ఒకటి దాన్ని గీకుంటా కూర్చుంటాడు.
The next day.
రాత్రి అయితే రెండు గంటలకు మూడు గంటలకు వచ్చింది కరెంటు. కరెంటు పోయి రాత్రి అంతా రాలేదు. ఈ రెండు గంటలకి మూడు గంటలకి వచ్చింది. ఎన్ని గంటలకు వచ్చింది కరెంటు రాత్రి?
పన్నెండు గంటలకు వచ్చి మళ్ళీ పోయింది. రాల తెల్లారి దాకా ఒక మూడో నాలుగు అయింది.
రాత్రి అంతా దోమలు కొడతా నిద్ర లేదు సరిగా.
కరెంటు పోతే అట్నే ఉంటుంది.
పన్నెండు గంటలకు వచ్చి మళ్ళీ పోయి ఇంకా రాలా?
వచ్చింది కరెంటు వచ్చింది అనుకున్నాకనే మళ్ళీ వాకిళ్ళు అన్నీ వేసుకొని పండుకున్నాక మళ్ళీ పోయింది. ఇంకంతే, ఇంక ఎప్పుడు వచ్చిందో తెల్లారి తెల్లారేదాకా కూడా రాలే.
తెల్లవారుజామున వచ్చినట్టుంది నాలుగు గంటలు.
ఎప్పుడు వచ్చిందో మరి.
సో ఇక్కడ వచ్చి బువ్వ వండింది, ఇక్కడ వచ్చి పప్పు చాకు పెట్టింది. ఇంకా సామాన్లు గీమాన్లు ఉన్నాయి. నీళ్ళు తాగుతుంది చూడు.
కానీ నీళ్ళు పోసుకొని.
ఇదేంది కూర్చొని ఏం కిటికీ పక్కకి ముఖం పెట్టి కూర్చున్నావు? అదే ఏందిరా అది? లై సోనే
అంగడికి అంగడికి తెచ్చుకున్న తర్వాత
చాలా అంటే వచ్చా. చేపట్టు వస్తున్నప్పుడు
చేర్చి పెడదు.
మంట వస్తుంది కొంచెం చేపట్టి.
అప్పుడు దాకా మిస్ కొట్టదా?
మా నాకు చిన్న నోట్ టైం కొనియాల.
నువ్వు మొన్న కొనుక్కుంటివేరా,
ఇప్పుడు కొను ఆడు మట్టు
వాడికి మిస్ బాగా కొట్టినదని చెప్తుంటే నీకు కొట్టినప్పుడు వచ్చి చెప్పు.
మాకు కట్టింది
మీరు ఎప్పటి నుంచో చెప్తుంటే మర్చి మర్చిపోతా.
చిన్న జాలి నాకు. అమ్మా
సరుపు తెమ్మన్నా, సరుపు తేల
అదే సరిపోలేదంటే దాంట్లో అమ్మ
రెండు తెమ్మన్నా. అది ఇది అది గుడ్డలకి కావాలి, తెల్ల గుడ్డలు.
తాక తప్పతయ్య తాక తాక తప్పతయ్య.
నేను తర్వాత తెచ్చుకో.
అమ్మా రెండు రెండు అమ్మ.
సరిపో పో, నీళ్ళు పోసుకో, టైం తీసుకురా.
అబ్బా అబ్బా పోసుకుంటున్నారా నీళ్ళు?
గాలి మొక్క
అదేనా పాని కింద
నాకు తాగకూడదా? నాకు తాగకూడదా? ఎంత అనుకున్నా.
చెప్పినావు నువ్వు, నీకేడ చెప్పిందా? నీకు కూడా కావాలా? వాడికి కూడా కావాలంటే
వాడికి ఉంది చిన్న నోటు, వాడిని అడగల మిస్ వీడికి తీసిస్తాన్నావని వాడు ఏడుస్తుండు. వాడు పోయి మొన్నటి నుంచే మూడు రోజుల నుంచి చెప్తా ఉన్నాడు.
సరే
చెప్పినప్పుడేమో మర్చిపోతానమా, నిన్న కూడా కొట్టిందంట వాడిని.
సరేలే, నువ్వు వచ్చేలాగా తెచ్చి పెడతాలే. తెచ్చి నువ్వు వచ్చేలాగా తెస్తాలే, మరి పోయేటప్పుడు చెప్పకూడదా?
వి
పెద్దమ్మా అమ్మ
ఏ టిగి
మళ్ళీ ఆపమ్మా. అద్దా
ఆంధ్ర అలిగిండా? ఆ సన్ని సోనుకి నీకు తర్వాత తెచ్చిస్తా అయితే.
అద్దా.
అయ్యా ఊరుకా ఏం పడుతుండు పిల్లోడు. మిషన్ అడుగు పోయే తెమ్మన్న.
పేరు రాసి పెట్టుకుంటున్నావా? పేరు రాసినవా? హోంవర్క్ అంత రాసినవా?
కొత్త. తని.
నువ్వేం తెచ్చినవా?